ఎవరైనా ఒక వ్యక్తి కుటుంబ పోషకుడుగా ఉండి మరణిస్తే గనక ఆ కుటుంబానికి ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం nfbp అనే ఈ స్కీమ్ ద్వారా ఆర్థిక సహాయం అయితే అందించనుందండి. సో ఈ ఇరవై వేల రూపాయలతో అయితే గనక ఆ కుటుంబం సెటిల్ అయిపోతుంది నన్ను, బట్ ఇరవై వేల రూపాయలతో ఎంతో కొంత ఉపశమనం అయితే వస్తుంది. ఈ స్కీమ్ ద్వారా వచ్చే ఇరవై వేల రూపాయలు నిజమైన లబ్ధిదారులకు చేరాలి అనుకుంటే గనక నా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల యూస్ఫుల్ పర్సన్స్కి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అండ్ ఈ స్కీమ్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అండ్ ఈ స్కీమ్ పొందాలి అంటే ఏ విధమైనటువంటి అర్హతలు ఉండాలి అని చెప్పి ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని అయితే కనుక స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. హాయ్ అండి, welcome to Mouni T M S. ఈరోజు వీడియోలో అయితే కనుక nfbp scheme గురించి మాట్లాడుకుందాం. nfbp అంటే జాతీయ కుటుంబ ప్రయోజన స్కీమ్. ఈ స్కీమ్ని మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టింది. అంటే గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ స్కీమ్ అయితే రన్నింగ్లో ఉంది. బట్ చాలామందికి అవగాహన లేకపోవడం వలన ఈ స్కీమ్ గురించి ఎవరూ అప్లై చేసుకోవటం లేదండి. ఇప్పుడైతే స్కీమ్ డీటెయిల్స్ గురించి చూసేద్దామండి. ఎవరైనా ఒక వ్యక్తి కుటుంబ పోషకుడుగా ఉంటూ, ఆడైనా కావచ్చు మగైనా కావచ్చు, ఎవరైనా ఒక వ్యక్తి ఆ కుటుంబ పెద్దగా ఉండి మరణిస్తే గనక మరణించిన వ్యక్తి యొక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. ఒక వ్యక్తి మరణించిన రెండు సంవత్సరాల లోపు ఆ కుటుంబం అయితే గనక ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలండి. రెండు సంవత్సరాల లోపు అంటే ఎవరైనా ఒక వ్యక్తి రెండు వేల ఇరవై మూడు జనవరిలో మరణించారు అనుకోండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి తేదీలోగా మీరు అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకుంటే ఈ స్కీమ్ ద్వారా అమౌంట్ వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఆ వ్యక్తి యొక్క మరణం సహజ మరణం కావచ్చు, లేదా ఏదైనా విపత్తు వలన కావచ్చు, ఏ విధమైనటువంటి మరణానికైనా సరే ఈ స్కీమ్ ద్వారా అమౌంట్ వస్తుంది. ఈ స్కీమ్ ద్వారా వచ్చే ఈ ఇరవై వేల రూపాయలు ఆ కుటుంబంలో ఉన్నటువంటి వితంతువుకు కానీ లేదా అవివాహిత కుమార్తెకు కానీ ఈ అమౌంట్ అనేది వస్తుంది. మరణించిన మనిషి యొక్క వయసు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇంకా ఈ స్కీమ్కి సంబంధించి క్యాస్ట్కి సంబంధించి ఏ విధమైనటువంటి రిస్ట్రిక్షన్స్ లేవండి. సరే, ఏ కమ్యూనిటీ వాళ్ళైనా సరే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ స్కీమ్ పొందాలి అంటే మీకున్నటువంటి ముఖ్యమైన అర్హత ఏంటి అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి పేద కుటుంబాలకు మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. ఈ స్కీమ్కి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి అధికారుల సహాయంతో మీ యొక్క మండల ఆఫీస్ కానీ లేదా మున్సిపల్ ఆఫీస్కి కానీ డైరెక్ట్గా వెళ్ళి ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డ్ అండ్ మీ యొక్క బ్యాంక్ పాస్బుక్. అదేవిధంగా మరణించిన మనిషి యొక్క డెత్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు. సో ఈ యొక్క అప్లికేషన్స్ అన్నీ మీరు తీసుకువెళ్ళి మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి అధికారుల సహాయంతో మీరు మండల ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ స్కీమ్కి సంబంధించి ఆన్లైన్ వెసులుబాటు అయితే కనుక లేదు. సో కంపల్సరీగా మీరు మీ యొక్క మండల ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందే.
వాళ్ళకి సంబంధించి ఈ వెబ్సైట్ అనేది వాళ్ళు మాత్రమే ఓపెన్ చేయగలరు. సో వాళ్ళు మాత్రమే అప్లై చేస్తారనమాట. సో ఈ విధంగా అయితే కనుక మీరు అప్లై చేసుకొని ఈ స్కీమ్ పొందవచ్చండి. ఈ స్కీమ్ రెండు వేల పదిహేడులో అయితే కనుక ప్రారంభమైంది కదండి. ప్రారంభమైనటువంటి మూడు సంవత్సరాల్లోగా కేవలం పద్దెనిమిది కుటుంబాలు మాత్రమే అప్లై చేసుకున్నాయంట ఈ స్కీమ్కి. ఆ తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క అప్లికేషన్ కూడా రాలేదంట. ప్రెజెంట్ అయితే గనక ఈ స్కీమ్ స్టార్ట్ చేసి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్క అప్లికేషన్ కూడా రావటం లేదంట. సో బయట ప్రజలకి ఈ స్కీమ్ గురించి అవేర్నెస్ లేకపోవటం వలన ఎవరూ అప్లై చేసుకోవటం లేదు. ఏముందులే ఇరవై వేల రూపాయలే కదా, ఈ ఇరవై వేల రూపాయల కోసం ఏం వెళ్ళి అప్లై చేస్తాము అని చెప్పి నెగ్లెక్ట్ చేసి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా కాకుండా ఆ ఇరవై వేల రూపాయలు లేక చాలా మంది మరణించిన మనిషి యొక్క కార్యక్రమాలు కూడా అప్పు చేసి చేసిన వాళ్ళు ఉంటారు. చాలా మంది అలాంటి పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. సో అలాంటి పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఈ స్కీమ్ గురించి ప్రతి ఒక్క వివరాలు తెలియాలి అనుకుంటే గనక ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి అనుకుంటే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసి.